Hello hi నమస్తే, welcome to SAS TV. నేను మీరు మనం అయితే ఇప్పుడు జీకే రెస్టారెంట్ అండ్ డాబా దగ్గర అయితే ఉన్నాం. టేస్ట్ చూపిస్తారండి. మర్చిపోయా, అంబియన్స్ అద్దరిపోతుంది, రండి. ఇక్కడైతే ఫ్రూట్ మిక్స్లు కూడా ఉన్నాయి. అది కాకుండా ఇక్కడ veg non veg items try చేస్తే హలో ఇదో మనమైతే అన్న ఏందని ఇదే నో ఆల్కహాల్ కాదు కాదు, నో ఆర్టిఫిషియల్ అంటే అర్థం కాలేదు నాకు.
ఆర్టిఫిషియల్ కలర్స్. ఇప్పుడు ఫుడ్లో కలర్స్ వాడతారు కదా, అంటే ఎర్రగా కనపడేదానికి, పచ్చగా కనపడేదానికి,
అవును అవునా, అంటే కలర్ సాల్ట్ అంటే ఫ్లేవర్ బాగుండేదానికే కదా, తప్ప అయ్యి.
అవి యాక్చువల్గా కెమికల్స్ అన్నమాట. అవి వాడకూడదు.
ఆహా, హెల్త్కి ఓకే వాడకూడదు, కానీ చాలా దగ్గర వాడుతున్నారు కదా.
ఇది గవర్నమెంట్ రూల్ ప్రకారం కూడా వాడకూడదు, ప్లస్ హెల్త్కి కూడా మంచిది కాదు. అది వాళ్ళ దానికి వదిలేయాలి.
మన మన
మనం అయితే ఫుడ్ క్వాలిటీతో ఇవ్వాలి, ప్లస్ మన కస్టమర్స్ హెల్త్ పరంగా కూడా చూసుకోవాలి కదా.
సాటిస్ఫాక్షన్ ఓకే. ఈరోజు బాగుండి తినేస్తే మళ్ళీ రేపు ఇంకా బాగుండి వస్తారు.
రేపు వస్తారని. ప్లస్ టేస్ట్, నో టేస్టింగ్స్, అజినోమోటో అంటారు కదా, చైనా నుంచి ఎరువుల రూపంలో మనకి ఇంపోర్ట్ చేసుకొని సప్లై చేస్తున్నారు కదా, దాంట్లో ఎక్కువ వాడతారన్నమాట.
ఇదేంది? అవునవును అవునవును
మీరు దీంట్లో తినే టేస్ట్లో దాన్ని వేస్తే ఆ టేస్ట్ తెలియదు మీకు, అబ్బా అనిపిస్తుంది అంతే.
ఓకే. అబ్బా,
ఇక నా
దాని రియల్ టేస్ట్ తెలీదు, ఆర్టిఫిషియల్ టేస్ట్ తెలుస్తుంది,
అంతే, చెఫ్లో ఉండే టాలెంట్ దాంట్లో తెలియదు
దీంట్లో ఉండే టాలెంట్ తెలుస్తుంది, అంతేనా?
అంతే. 3 years నుంచి మనం స్టార్టింగ్ నుంచి మనం వాడం, కానీ రెండు వాడం, కానీ మన కస్టమర్స్కి తెలియాలి కదా అని చెప్పేసి దానికోసంగా డిస్ప్లే పెట్టాను.
ఇదినో ఇదినో. ఓకే అన్న. ఇంకోటి ఏంటంటే నేను ఇందాక నుంచి చాలా దగ్గర చాలాసేపు నుంచి అడగాలనుకుంటున్నా, కక్కేస్తా ఇప్పుడు.
చెప్పండి బ్రో.
బయట అంబియన్స్ ఎలా నువ్వు డిజైన్ చేసుకున్నావు, లేదంటే మీ బ్రదర్ కూడా మీ బ్రదర్ డిజైన్ చేశాడా?
నేను మా బ్రదరు ఓన్ డిజైన్ అంతా.
మళ్ళీ ఇంకోటి, ఈ చెట్లు పంచాయతీ ఏంది, యాడ్ చూడలేదు నేను. చెట్లు ఆరు చెట్లు, ఆరు చూసి ఆరు గుడిసెల పైన కూడా చెట్లు ఉన్నాయి, ఎందుకు అలా?
గ్రీనరీ ఉండాలిగా, వచ్చిన
ఇగో గాలి బాగా తాగుతున్నాయి, దోమలు లేవు, మర్చిపోయా. మామూలు అయితే ఆడపోయి దోమలు, ఇక్కడ దోమలు లేవు.
దోమలకు స్పెషల్ కేర్ తీసుకుంటాం, దానికి ఇంకో లెక్క ఉంది.
ఆహా, దానికి ఇంకో లెక్క. సరే, ఇంతకీ దాని కథ ఏందో చెప్పేస్తే, బయట స్ట్రీట్ లైట్ కూడా మ్యాచింగ్ తగిలేస్తుంది, ఎలా?
అది వచ్చిన కస్టమర్స్ ఏదైనా కొంచెం అంటే వ్యూ బాగుంటుంది, ఏదైనా జస్ట్ ఫొటోస్ తీసుకునేది, ఏదైనా పార్టీ వేరే ఏదైనా అంటే కొంతమంది ఫ్రెండ్స్తో కలిసి వస్తారు, వాళ్ళకి కూడా కొంచెం ఎంజాయ్మెంట్ ఉండాలి కదా, అట్మాస్ఫియర్ బాగుంటేనే కదా.
అట్మాస్ఫియర్ బాగుంటే తినేటప్పుడు కూడా బాగా ఎలా మెత్త వెళ్ళిపోద్ది.
అది
ఇంకోటి ఏంటంటే ఇక్కడ కూడా మామూలుగా వస్తుంటాం కదా, మన నేల అంతా చాలా క్లీన్గా ఉంది.
so
నేను అన్నీ అబ్జర్వ్ చేసింది ఏంటంటే గ్రీనరీ బాగుంది. మీ బోర్డు మీ స్పెషాలిటీ ఏందనేది మీ నోట్ల నుంచే చెప్పకుండా బోర్డు మీద ఉంది.
yeah
ఇంకోటి ఏంటంటే దారి అంటే కంఫర్ట్గా ఉంది మొత్తం చూడడానికి, ఇంకో దాంతో కంపేర్ చేసుకోకుండా ఉన్నట్టుగా ఉంది.
yeah
ఇంకో టేస్ట్ పరంగా చూస్తే నేను రివ్యూలు తీసుకున్నా, మీతోనే చెప్తున్నా, ఫస్ట్ రివ్యూలు తీసుకున్నా.
ఓకే
ఒక్కడు నా సొంతగా నేను బోర్డు చూసి రాలా అని చెప్తున్నాడు.
okay
ఏంది మౌత్ పబ్లిసిటీ బాగుంది మన GK restaurant డాబాకి మౌత్ పబ్లిసిటీ బాగుంది.
okay.
దీని మీద మీ ఒపీనియన్ ఏంది? ఎందుకు వచ్చినట్టుంది ఇది? ఎందుకు వచ్చింది?
అది మనం స్టార్టింగ్ నుంచి ఇస్తున్న క్వాలిటీ, క్వాంటిటీ, అది మన కస్టమర్లు మన మీద పెట్టుకున్న నమ్మకం.
చాలా మంది రేట్లు ఎక్కువ ఉంటున్నారా, నిజమేనా?
యాక్చువల్గా అందరితో పోలిస్తే మన దాంట్లో రేట్లు తక్కువ చెప్పాలి కదా.
అంటే నేను ఊరికే అన్న, మీరేమంటారని నేను ఊరికే చెప్పా.
ఈ రోజు ఉండే ఫుడ్ ఇండస్ట్రీ పరిస్థితుల్లో పెట్టుకుంటే మనం ఇస్తుండే రేట్లు చాలా తక్కువ.
అంటే మీరేమంటారు దానికోసం అన్న. ఇందాక వేరే అతను ఏం చెప్పాడంటే రేట్లు, నేను అట్టే అడిగా రేట్లు ఎక్కువనంటే, ఏంది బ్రో రేట్లు తక్కువనే ఇక్కడికి వచ్చాం బ్రో అన్నాడు. ఇంకా బిల్ రాలే కదా, వాడు భయపడ్డాడు. నేను చెప్పా లేదు బ్రో అన్నిటి కంపేర్ చేసి ఇదే తక్కువ అంటే, అదే బ్రో అందరూ అదే చెప్పారు. అందుకనే వాళ్ళు 12 మంది 13 మంది వచ్చున్నారు.
ఓకే,
వాళ్ళందరూ టేస్ట్ ఒకటి చెప్పమంటే ఏదైనా ఒకటి చెప్ప, వాడు చికెన్ లాలీపాప్ అంటాడు, డ్రాగన్ అంటాడు, లెమన్ అంటాడు, ఏదో చెప్తున్నాడు. అన్ని రకాలు ఉన్నాయి నిజంగానే, లేదంటే ఒకటి కావాలని చెప్పా పేమెంట్ ఏమన్నా లేదా మంచితనం అంటావా?
ఉన్నాయి బ్రో, ఉన్నాయి బ్రో, అదేం లేదు బ్రో, ఉన్నాయి అంతే.
ఇంకోటి ఏంటంటే రిసీవింగ్ చాలా బాగుందని చెప్పారు చాలా మంది. అడిగే వెంటనే అడిగే ఎవరైనా అమ్మాయి ఉందా ఎట్టా బ్రో అని, అమ్మాయి లేదంట.
Okay, thank you, thank you. లేదండి,
అన్నే దగ్గరుండి ఇంకో అన్న ఇద్దరు కలిపి రిసీవింగ్ చాలా బాగుంటుంది, ఏదైనా ఫర్దర్గా ఏదైనా ఉంటే హెల్ప్ చేస్తారు.
తమ్ముడు ఉంటారు, మేనేజరు ఈయన, అతను కూడా మా కజినే, అతను కూడా దగ్గరుండి చూసుకుంటారని. ఎవరు కస్టమర్లను సాటిస్ఫై చేయగలుగుతున్నాం, ఆ సాటిస్ఫాక్షన్ మాకుంది.
బిజినెస్ కంటే కస్టమర్ది ఫస్ట్ ఉంటే ఆటోమేటిక్ బిజినెస్ అనేది వెనక్కి వచ్చేస్తుంది.
Yes
అంతే, బ్యాగ్ తగిలించుకున్నట్ట customer మనం అయితే బ్యాగ్ బిజినెస్ తగిలించుకుని వచ్చేయడమే.
yes bro, yes yes bro, yes,
సరే ఇప్పుడు టేస్ట్ చూద్దామా?
yeah yeah bro.
సరే ఖచ్చితంగా. చెఫ్ జీ బ్రో కరెక్ట్గా నాకు నచ్చింది తెప్పించావు బ్రో, స్ట్రాబెరీయా బ్రో. మీరు టేస్ట్ చేయండి.
నేను రోజు తినేదే కదా బ్రో, మీరు తిని నాకు చెప్పండి.
కానీ మా కోసం. సరే సరే సరే.
యాక్చువల్గా మేము 3 years నుంచి హోమ్ ఫుడ్ మర్చిపోయాం, ఇంట్లో తినం.
హోమ్ ఫుడ్డా? ఇందేందా? అదే జీకే ఫుడ్డేనా?
అంటే ఇక్కడ మేము రోజు తింటే కదా ఇది ఎలా ఉందో మనకు తెలుస్తుంది.
అంతేలే, డే డేకి ఎలా ఇంప్రూవ్ అవుతుంది ఏంది అని తెలుస్తుంది.
ఏదైనా చేంజెస్ వచ్చినాయా లేదంటే మేము తింటే మాకు తెలుస్తాయి కదా.
దాన్ని ఇంప్రూవ్మెంట్ కూడా చేసుకోవచ్చు బ్రో.
గోబీ నాకు అంత నచ్చదు, మామూలుగా నచ్చదు.
యా,
ఇదైతే నోటికి సగిచ్చేస్తుంది, నేను నిజం చెప్తున్నా కదా.
కరెక్ట్గా చూడండి, కలర్ చూసుకోండి.
అదైతే ఎర్రగా ఉంటుంది, ఎర్రగా.
ఎస్,
ఇది అంత లేదు. చూస్తే చూడండి, దానికి దీనికి తేడా ఏంటంటే ఇది నోటికి బాగా మెత్తగా వెళ్ళిపోతుంది. కానీ ఇంకోటి ఏం ట్రై చేద్దాం బ్రో. కాదు బ్రో, నువ్వు 3 years నుంచి హోమ్ ఫుడ్ మర్చిపోయావు, నీకు ఇక్కడ బాగా నచ్చింది ఏంది?
డ్రాగన్ చికెన్ నాకు బాగా నచ్చింది లాలీపాప్.
అన్నీ చెప్పకూడదు, ఒకటే చెప్పాలా. లాలీపాప్ ఇందాక వాళ్ళు కూడా అదే చెప్పారు.
నాకు బాగా నచ్చింది లాలీపాప్.
లాలీపాప్ ఎంత?
ఇది డ్రాగన్ చికెన్.
డ్రాగన్ చికెనా?
యాక్చువల్గా డ్రాగన్ చికెన్ మనకు స్పెషల్ ఆర్డర్స్ వస్తాయి, అప్పుడప్పుడు బల్క్ ఆర్డర్స్ వస్తాయి.
సంపేసింది టేస్ట్. అయ్యా అది ఇంకోటి చెప్తారు కదా, మీరేం అనుకోమాకండి, మందు తాగే వాళ్ళకి భయంకరంగా నచ్చేస్తుంది, స్టఫ్కి భలే నచ్చేస్తుంది. కాకపోతే నాకు అలవాటు లేదనుకోండి. నిజం అయ్యో నా టేస్ట్ అయితే డ్రాగన్ చికెను, డ్రాగన్ పొగలు కమ్మేస్తుంది, సూపర్గా ఉందన్న, చాలా బాగుంది.
Thank you, thank you. లాలీపాప్ ట్రై చేయండి, అది my favourite అది.
లాలీపాప్ నీకు బాగా ఇష్టమా? అన్న కోసం లాలీపాప్. ఏమే నోరు ఉడుతుందట? నోరు ఊడే పని అయితే మీరు ఫస్ట్ HP మన హర్నాథపురం రోడ్లో స్ట్రైట్ చక్కగా రాగా HP petrol పక్కనే, ఏందా పక్కనే మీరు చూడమల్లే మెడకే అటు తిరిగిపోద్ది, అంబియన్స్కి మెడకే అటు తిరిగిపోద్ది అంతే. ఖచ్చితంగా రండి. చంపేసింది బా, నిజంగా చంపేసింది. కెమెరా ఉంది కాబట్టి నా కెమెరా ఒక్కసారి ఆపి చూడండి ఎట్లుంటుందో, రచ్చ రచ్చే. ఈ సందర్భంగా మీరు మీ కస్టమర్లకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
GK డాబాని మా ఆల్రెడీ 3 years నుంచి మమ్మల్ని సక్సెస్ఫుల్గా మమ్మల్ని నమ్మి మీతో పాటు జర్నీలో మేమందరం ఉన్నాం. ఇప్పుడు కూడా అదే క్వాలిటీతో అదే ఫుడ్ మీకు సప్లై చేస్తాం, నమ్మకంగా మీకు సప్లై చేస్తాం. మమ్మల్ని మీరందరూ ఆశీర్వదించండి.
ఖచ్చితంగా మీరు ఆశీర్వదించండి, టేస్ట్ సంగతి మాకు వదిలేయండి. అది బ్రో కాదు బ్రో, ఇందాక ఎవరో మాట్లాడుకుంటే నా మీకు ఏదో సర్టిఫికేట్ కూడా ఉందని ఏదో అన్నారు.
హైజీనిక్ సర్టిఫికేట్,
హైజీనిక్ సర్టిఫికేట్ అంటే ఉందా?
హైజీనిక్ సర్టిఫికేట్ అంటే ఉందండి, ఉంది, చూద్దామనండి.
మీ దగ్గర ఉందా? ఉందా? పోదామా చూద్దామా? ఇది మళ్ళీ ఇచ్చేనే తింటా, నాకు మెయిన్ అది కావాలా.
ఓకే ఓకే,
యాడు బ్రో దూరం ఉందా? ఇదేనా?
ఇదే బ్రో.
అబ్బా మన జీకే దానికి మౌత్ పబ్లిసిటీ అనుకుంటే బ్యానర్ పబ్లిసిటీ కూడా చాలా బాగుంది.
ఇది FSSAI వాళ్ళు అంటే
హైజీనిక్ రేటింగ్.
ఇది హైజీనిక్ రేటింగ్ మనకు 5 స్టార్ రేటింగ్ ఇచ్చున్నారు మనకి. దీంట్లో ఏంటంటే ఆల్రెడీ అంటే క్లీనింగ్ పర్పస్ కానీ మనం cleaning purpose plus neatness and food colours ఇవి వాడం కదా, టెస్టింగ్ కానీ అన్ని టెస్టులు చేసుకొని మన దగ్గర నుంచి ఈ హైజీనిక్ సర్టిఫికేట్ ఇచ్చారనమాట.
అదే ఇప్పుడు నేను చెప్పిందే. ఈ సర్టిఫికేట్
ఇది నెల్లూరులో ఉండే అతి తక్కువ రెస్టారెంట్లకు మాత్రమే ఉంది.
లైసెన్స్
హైజీనిక్ FSSAI అందరికీ ఉంటుంది, ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇస్తారు.
ఖచ్చితంగా ఇస్తారు కొంతమందికి.
హైజీనిక్ అనేది కొంతమందికి మాత్రమే ఇస్తారు, అది అంతే.
అదొక బ్రాండు అంతే కదా బ్రో, అదొక బ్రాండ్.
ఎస్, అదొక బ్రాండ్.
అది జీకే కానీ బ్రాండు అది బ్రో కాదు. జీకే అంటే ఫుల్ ఫామ్ అంటే GK full form నేను అదే చెప్దాం అనుకున్నా బ్రో నిజంగా.
Gopalakrishna.
కాకపోతే వేరే పేరు గోపీకృష్ణ ఏదో చెప్పుకున్నా.
Gopalakrishna.
ఖచ్చితంగా బ్రో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు.
Okay, thank you, thank you bro,
మీకు ఈ వీడియో తర్వాత ఇంకా మీకు బాగానే జరుగుతుంది, ఈ వీడియో తర్వాత ఇంకా బాగా జరగాలని కోరుకుంటూ మా ద్వారా వచ్చే వాళ్ళకి 10% డిస్కౌంట్ ఏంటి.
thank you bro. తప్పకుండా bro.
Subscribe to SAS TV.
Subscribe to SAS TV.
అది ఇదో బ్రో, అది.